ప్రేక్షకులందరికీ నమస్కారం. 2023 డిసెంబర్ నెల 17వ తేదీ నుండి 2023 డిసెంబర్ నెల 23వ తేదీ వరకు ఈ వారం Mesha rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే మీరు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే చంద్రుడికి సంబంధించి 12వ ఇంట్లో రాహు ఉండడం వల్ల ఈ వారం మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. అయినప్పటికీ మీరు అన్ని రకాల దూర ప్రయాణాలకి దూరంగా ఉండాలి. మరియు ఏదైనా ప్రయాణం చేయాల్సి వస్తే మీ ప్రయాణం ప్రారంభించే ముందు మీ వైద్య పరీక్ష చేయించుకోవాలి. మీ ఆర్థిక భవిష్యత్తును పరిగణలోకి తీసుకుంటే మీ రాశి చక్రం యొక్క స్థానికులు ఈ వారం ఎవరికి డబ్బు ఇవ్వకూడదని లేదా ఎవరి నుండి రుణం తీసుకోవద్దని సలహా ఇస్తారు. ఈ కాలం లాభం యొక్క బలమైన అవకాశాన్ని ప్రతిబింబిస్తున్నందున మీరు రుణగ్రహీతలకి డబ్బు అప్పుగా ఇవ్వడానికి మీ మనస్సును ఏర్పరచుకోవచ్చు. ఈ వారం మీరు దేశీయ మరియు సున్నితమైన సమస్యల్ని పరిష్కరించడానికి మీ తెలివితేటలు మరియు ప్రభావాన్ని ఉపయోగించాలి. లేకుంటే మీ గురించి ఇతరుల మనస్సులో తప్పుడు అభిప్రాయం ఏర్పడుతుంది. అందువల్ల ఇంటి సభ్యులతో సంభాషణ సమయంలో మీరు అవగాహన సరిగ్గా ప్రదర్శించాలి. మీరు వ్యాపారంలో కొత్త భాగస్వామిని పరిచయం చేయాలని ఆలోచిస్తున్నట్లయితే అతనికి లేదా ఆమెకు ఏదైనా వాగ్దానం చేసే ముందు మీరు అన్ని వాస్తవాల్ని క్షుణ్ణంగా తనిఖీ చేయడం మరియు నేపథ్య పరిశోధన చేయడం చాలా ముఖ్యం. ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు బాగా ఆలోచించండి. ఉన్నత విద్యకి సిద్ధమవుతున్న విద్యార్థులకి ఈ వారం అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ వారం ప్రారంభంలో మీరు కష్టపడి పనిచేస్తారు, కానీ ఆ తర్వాత మీరు చిన్న చిన్న ప్రయత్నాలు చేయడం ద్వారా మెరుగైన స్కోర్ చేయగలుగుతారు. ఇక Mesha rasi వారు ఈ వారం వచ్చే సమస్యల నుండి బయటపడాలంటే ప్రతిరోజు ఓం భౌమాయ నమః అని 27 సార్లు జపించండి. తద్వారా మీరు మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం Mesha rasi వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 18, 22 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే వీడియోని తొందరగా మీ బంధుమిత్రులకి ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ అకౌంట్ల ద్వారా షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాల్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో సతమతమవుతూ ఎలా పరిష్కరించుకోవాలో తెలియక ఇబ్బంది పడుతున్నా ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.